హాయ్ అండి, నమస్తే. Welcome to ideas Khazana. Idea number one, ఖాళీ అయిపోయిన ట్యాబ్లెట్ షీట్ని తీసుకున్నానండి. దీనికి పైన ఉండే కవర్ని రిమూవ్ చేసుకోవాలి. తర్వాత లోపలంతా కూడా సొట్టలు సొట్టలుగా ఉంటుంది కదండి ట్యాబ్లెట్ తీసినప్పుడు, అదంతా కూడా నీట్గా చేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఉన్న ఈ ట్యాబ్లెట్ షీట్ మొత్తాన్ని కూడా కట్ చేసుకుని ఓన్లీ ఆ రౌండ్ షేప్ మాత్రమే కట్ చేసుకోవాలి. ఇది ఓవెల్ షేప్లో ఉన్నా పర్వాలేదండి, లేదంటే రౌండ్ షేప్లో ఉన్నా కూడా తీసుకోవచ్చు. ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండేవి తీసుకోవాలన్నమాట. తర్వాత నేను నల్ల మినపగుళ్ళను తీసుకున్నానండి. దీని ప్లేస్లో మిరియాలు తీసుకోవచ్చు, ఆవాలు తీసుకోవచ్చు, ఏవైనా తీసుకోవచ్చు. రౌండ్గా ఉండేవి, బ్లాక్ కలర్లో ఉండాలి. దీంట్లో ఒక్కొక్కటి వేసుకొని పైనంతా కూడా గమ్ అప్లై చేసుకుని చిన్న కార్డ్బోర్డ్ షీట్ పలుచగా ఉండేది స్టిక్ చేసేసుకుని పక్కన పెట్టుకుంటే గుగ్లీ ఐస్ అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. చక్కగా మనం పిల్లల కోసం ఏదైనా బొమ్మలు చేసినప్పుడు కానీ, లేదంటే మనం ఏదైనా కార్టూన్ అలా డిజైన్ చేసినప్పుడు కానీ ఇవి యూజ్ చేసుకోవడానికి బాగుంటాయి. చూసారు కదా, ఇలాంటి బగ్స్ అలాంటివి మనం ప్రిపేర్ చేసినప్పుడు గుగ్లీ ఐస్ని పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. నేను ప్రీవియస్ వీడియోస్లో ఇది షేర్ చేశానండి, చూడని వారు ఉంటే చూడండి. చక్కగా స్పూన్స్ ఫోర్క్స్ అవి పెట్టుకోవడానికి చాలా క్యూట్గా అందంగా ఉంటుంది. ఐడియా నెంబర్ టూ, ఇంట్లో పాత క్లిప్స్ ఏవైనా పెయింట్ ఊడిపోయి మనకి చూడటానికి అంత బాగోకుండా ఉన్నట్లయితే చక్కగా ఇలా చేసుకున్నట్లయితే మరలా మనకి తిరిగి కొత్త దానిలాగా కొత్త లుక్ వచ్చేస్తుంది. అలాగే కాస్ట్లీగా కూడా కనిపిస్తుందండి. అలాంటి టిప్ని మీకు షేర్ చేస్తున్నాను. దీనికోసం నేను నైల్ పాలిష్ తీసుకున్నాను అనమాట. ఈ నైల్ పాలిష్ కూడా గ్లిటరీగా ఉంటుంది కదా, అలాంటి నైల్ పాలిష్ తీసుకున్నాను. నార్మల్ నైల్ పాలిష్ కూడా వేసుకోవచ్చండి, లేదంటే పిల్లలు పెయింట్స్ వాడతారు కదా, అలాంటిది కూడా తీసుకుని చక్కగా గ్లిటర్స్ పైనుంచి మనం స్ప్రింకిల్ చేసుకున్నట్లయితే చాలా అందమైన క్లిప్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత షైనీగా చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఇలాంటి క్లిప్స్ ఉంటే కనుక ట్రై చేసి చూడండి. ఐడియా నెంబర్ త్రీ, ఫాల్స్ కుట్టేటప్పుడు ఎంత ప్రాక్టీస్ ఉన్నా కూడా అది అటు ఇటు జరిగిపోయి మనకి కొంచెం సరిగా కుట్టడానికి కుదరదనమాట. కొత్త వాళ్ళైతే ఇంకా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది ఎవరికైనా కూడా యూజ్ అవుతుందండి ఈ టిప్ అనేది. ఫాల్స్ కుట్టేటప్పుడు ఇలా డబల్ టేప్ తీసుకోవాలన్నమాట. ఈ డబల్ టేప్లోంచి చిన్న పీస్ అనేది కట్ చేసుకుంటున్నాను. దీనిని కరెక్ట్గా మిషన్ దగ్గర ఎక్కడ స్టిక్ చేసుకోవాలంటే మిషన్ పాదం ఉంటుంది కదండి, ఆ పాదంకి ముందు అంటే ఫ్రంట్ సైడ్ మనం దీన్ని స్టిక్ చేసుకోవాలి. మీకు వీడియోలో క్లారిటీగా చూపిస్తాను చూడండి. పాదానికి ముందు అలాగే ఫాల్స్కి దగ్గరగా వచ్చేటట్లుగా స్టిక్ చేసుకున్నట్లయితే మనకి ఫాల్స్ అనేది యువతలకి వచ్చేయకుండా ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. చక్కగా కరెక్ట్గా మనకి స్ట్రైట్గా స్టిచ్ అనేది పడుతుంది. ఫాల్ అటు ఇటు కదలకుండా శారీ మీదే ఉండేటట్లుగా చూసుకుంటూ చక్కగా ఈజీగా కుట్టుకోవడానికి, నీట్గా ఫినిషింగ్ అనేది రావడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈసారి ఫాల్స్ కుట్టేటప్పుడు ట్రై చేసి చూడండి. మీకు కుట్టిన తర్వాత కూడా ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మీకు ఏమాత్రం భయపడక్కర్లేకుండా చక్కగా మీరు ఈ టిప్ని ట్రై చేయొచ్చు అనమాట. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడా కూడా మనకి అటు ఇటు కదలకుండా స్ట్రైట్గా కుట్టు అనేది వచ్చేస్తుంది.
నెక్స్ట్ ఇది ఐడియా కాదండి, కిచెన్ టిప్ అనమాట. దోశ ఇడ్లీ బ్యాటర్ మిగిలినప్పుడు చక్కగా ఇలా ఒక కప్పు దోశ బ్యాటర్ని తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు మైదా కానీ గోధుమ పిండి కానీ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని చక్కగా మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ పాటు పక్కన పెట్టుకుని పించ్ ఆఫ్ వంట సోడాని వేసుకున్నాను. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపించినట్లుగా కొద్దిగా ఫ్లోయిగా ఉండేటట్లుగా చూసుకోవాలి. అప్పుడే మనకి పునుకులు వేసుకునేటప్పుడు తోకలవి రాకుండా ఉంటాయండి. చాలామందికి పునుకులు వేసేటప్పుడు తోకలుగా వచ్చి చూడటానికి అంత బాగోకుండా ఉంటాయి కాబట్టి తెలియని వాళ్ళకి బ్యాటర్ అనేది ఈ విధంగా కలుపుకున్నట్లయితే పర్ఫెక్ట్గా రౌండ్గా రావడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. వేసేటప్పుడు కూడా కొంచెం కేర్ఫుల్గానే వేయాలండి. అంటే చేతులు అటు ఇటు మనం కదిపినట్లయితే సైడ్ నుంచి కూడా తోకలనే వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదండి, ఎంత చక్కగా మనకి బండి మీద అమ్మే పునుకులు ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధంగా వస్తాయన్నమాట. ఈ వీడియోలోని ideas అన్నీ కూడా మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.